లగ్జరియస్ లైఫ్ అనేది గడపాలి, మంచి మంచి కార్లు కొనుక్కోవాలి, బంగ్లాలు కొనుక్కోవాలి, కాస్ట్లీగా ఉండేటటువంటి వస్తువులన్నింటినీ కూడా వాడాలి అని చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి కోరికలు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ పైన శుక్రుడి యొక్క ప్రభావం ఉంది అని చెప్తాం.
జీవితంలో ఎవరికి ఏది కూడా కష్టపడకుండా రాదు. కష్టపడినప్పుడు మీ కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వాలి అంటే జాతకంలో మీ గ్రహస్థితి కూడా కొంతవరకు యోగించాలి. అందుకోసం ఈ పరిహారాలు చేసుకోమని చెప్తాం తప్ప పరిహారాలు మాత్రమే పాటిస్తే ఫలితాలు ఎక్కడా కూడా రావండి. ఇది అందరూ గమనించగలరు.
శుక్రుడు ఎప్పుడూ కూడా చాలా రిచ్ గా ఉండేటటువంటి అట్మాస్ఫియర్ లో ఉండాలి, లగ్జరియస్ గా ఉండాలి అనేటటువంటి కారకత్వాన్ని ఇచ్చేటటువంటి గ్రహం. ఈ శుక్రుడు బాగుండాలి జాతకంలో, శుక్రుడి యొక్క అనుకూలత మా మీద రావాలి, చాలా త్వరగా జీవితంలో గాని కెరియర్ లో గాని ఎదగాలి అనుకునే వాళ్ళు శుక్రుడు కోసం చేయాల్సినటువంటి పరిహారాలు చాలా మంది చాలా కొత్త కొత్తగా కూడా చెప్తున్నారు. అది మేము కూడా వింటున్నాము. క్లయింట్స్ అడుగుతున్నారు, మేడం ఇవన్నీ నిజంగానే చేయాలని చెప్పి. వ్యక్తి యొక్క జాతకంలో 7వ స్థానాన్ని కలత్ర స్థానం అంటాం. అంటే అబ్బాయిల విషయంలో అయితే తన యొక్క భార్య స్థానం, అమ్మాయిల విషయంలో అయితే తన యొక్క భర్త స్థానం. ఈ స్థానాలను సూచించే గ్రహం కూడా శుక్రుడు. కనుక ఆ శుక్రుడికి మంచి పరిహారంగా మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఫస్ట్ మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా వర్తిస్తుంది. ఆ శుక్రుడు సంతోషించడం వల్ల మీకు జీవితంలో అనేక రకాల పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చి లగ్జరియస్ గా ఉండడానికి, అదే విధంగా ముఖ్యంగా భార్య భర్తలు కూడా అనుకూలంగా ఉండడానికి శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలి. కనుక ఒకరితో ఒకరు సంతోషంగా ఉండడానికి ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. దీంతో పాటు శుక్రుడు అనుకూలించాలి అంటే స్త్రీలకి ముత్తైదువులు ఎవరికైనా కూడా ఏదైనా పండగలు గట్రా వచ్చేటప్పుడు, మీ బర్త్డేస్ మ్యారేజ్ డేస్ అయ్యేటప్పుడు వాళ్ళకి మంచి వస్త్రాలని తాంబూలాన్ని పెట్టి కూడా వాళ్ళకి ఇవ్వడం వల్ల శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది మీ మీద కలుగుతుంది. తెల్లటి పుష్పాలతో అమ్మవారిని పూజించటము, సువాసన వచ్చే పుష్పాలు అంటే జాజి పుష్పాలు, మల్లి పుష్పాలు ఉంటాయి కదా, వీటితో అమ్మవారిని పూజిస్తూ ఉండండి. స్త్రీలకి తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ పుష్పాలను కూడా పెట్టి తాంబూలంగా ఇవ్వండి. దంపతులు ఈ విధంగా తాంబూలాన్ని ఇవ్వడం వల్ల కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో KVSS Sharada astro page ని ఫాలో అవ్వండి. జాతక విశ్లేషణ చేయించుకోవాలి అనుకుంటే కింద కనిపించే ఫోన్ నెంబర్ కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకొని పడతాయి.